ఉద్యమ జైభీములు అన్న, నా పేరు మారుగుల వెంకట్ సామ్రాట్. కులం ఎంత భయంకరంగా ఉంటుందో ఒకటే ముచ్చట చెప్తా. నేను మాదిగ సామాజిక వర్గం, మా ఆవిడ పద్మశాలి సామాజిక వర్గం. చిన్ననాటి నుంచి వెళ్ళి ప్రేమించుకొని ఉస్మానియాలు అడుగు పెట్టుకొని ఉస్మానియా వేదికగా నేను వివాహం చేసుకున్నాను. నా కుమారుడు అనారోగ్యం కారణంగా చనిపోతుండు. 200 మీటర్లు కూడా ఉండదు మా అత్తగారింటికున్న మాకు. మాదిగోన్ని చేసుకున్నది అది నా బిడ్డ కాదు అని దరిదాపు ఒక 5,000 మంది జనాలు వచ్చారు నా కొడుకుని చూడడానికి. ఎందుకంటే నేను అంబేద్కర్ మూవ్మెంట్లో పనిచేస్తున్నా కాబట్టి. ఇంకొకటి, ఈ దళితులను చేసుకుంటే పై వర్గాలలో ఉన్నటువంటి అగ్రవర్ణాల కంటే ఓబీసీ సామాజిక వర్గం ఎట్లా ప్రచారం చేస్తుంది అని అంటే, నా చెవులారా నేను నిన్న మాలమాదిగోన్ని చేసుకునే కంటే ఇంకా 10 మంది దగ్గర నువ్వు ఆ తప్పు చేసినా కూడా నేను నా బిడ్డని స్వీకరిస్తా కావచ్చు అనేటువంటి ఒక నీచ సంస్కృతి కూడా దిగజారుతున్నారు వాళ్ళు. ఇంకొకటి, నేను మన ప్రొఫెసర్లకు చాలా అభినందనీయంగా మీ అందరికీ చేతులెత్తి జేబీముని తెలియజేసుకుంటున్నాను సార్. నేను ఉస్మానియా విద్యార్థినే కాబట్టి నాకు చిన్న బాధ అంటే ఏంటిదంటే, చదివే కాడ అంబేద్కర్ కావాలి, కొలువు చేసే కాడ అంబేద్కర్ కావాలి, మనల్ని ఎవడన్నా పనిచేసే కాడ మాదిగోడు మాలోడు తక్కువ జాతి కొడుకా అని తిట్టినప్పుడు మనకు అట్రాసిటీ కాడ అంబేద్కర్ కావాలి. కానీ అంబేద్కర్ ఇచ్చినటువంటి pay back to the society కావచ్చు, లేకపోతే నీ సమాజానికి నువ్వు సేవ చేయి బిడ్డ అనేటువంటి మాట 100కు 80% మంది మన సామాజిక వర్గం మర్చిపోయిందని నేను తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు. అరే నీ అమ్మ శనివారం అత్తే తిరుపతి పోతా అంటాడు 50,000 పట్టుకొని, ఆదివారం అత్తే చర్చికి పోతా అంటాడు. నువ్వు పో కాదు అని అంటలేము. కానీ ఒక ఎగ్జాంపుల్ చెప్తా సార్, నేను మా ఇంట్లో జరిగిందే. అంబేద్కర్ మాకేం చేసిండు మాకేం చేసిండు అని ఒక మహిళ అన్నది. అమ్మా, నీ బిడ్డ 9 నెలలు నవమాసాలు మోసి నువ్వు కానీ బయట అడుగు పెట్టక ముందుకే ఆ తండ్రి అంబేద్కరు నీ కడుపులున్న బిడ్డకు పౌష్టిక ఆహారం కావాలని ఆ దశాబ్దాల క్రితమే రాజ్యాంగంలో రాసి పెట్టిండమ్మా. నీకు తెలియకపోతే ఇది ఎవరి తప్పు అని అంటే ఇది విద్యావేత్తల తప్పు అని నేను భావిస్తున్నా సార్. ఇంకొకటి ఏంటంటే, మహారాష్ట్రలో జరిగినటువంటి దళిత పాంతర్ లాంటి మూవ్మెంట్ కనుక రాకపోతే ఈ దేశంలో దళితులు కేవలం చచ్చిపోవడానికో లేకపోతే స్లేవర్గా ఉండడానికో మాత్రమే పుట్టిరా అనే ఒక భావన నాలో కలుగుతుంది సార్. అది రానియద్దు. మనము వాళ్ళు రెండు థింకింగ్ వాళ్ళ దగ్గర ఉన్నది సార్, రెండు థింకింగ్ అగ్రకులాల దగ్గర ఉన్నది. ఏంటిది అని అంటే పవర్, మెయిన్ పవరే. అగ్రకులాలు ఎప్పుడు మాకు 10% రిజర్వేషన్ రావాలని ఏ రోడ్డు మీద ధర్నా చేయలే.
ఏడా మనలాంటి మేధావులు లాంటి వాళ్ళు మీటింగులు పెట్టుకోలే. పవర్ చేజిక్కించుకున్నాక కళ్ళు తెరిచి చూసేలోపే తెల్లారేసరికి చట్టం చేసుకున్నారు. మనం అది మర్చిపోతున్నాం. పొలిటికల్ పవర్ అనేదే మెయిన్ సార్, పొలిటికల్ పవరే మెయిన్. మనం ఏది చేయాలన్నా మనకు నచ్చింది. అరే కులాంతర వివాహం చేసుకుంటే మీకు డిప్యూటీ డిఎస్పి పోస్టులు ఇస్తాం రా, రేపు మనమే ప్రకటించవచ్చు. కులం లేని సమాజం కోసం మీరు కొట్లాడితే మీకు హైదరాబాద్ లాంటి ప్రపంచ నగరంలో 500 గజాలు కాదు 1000 గజాల విల్లాలు ఇస్తామని కూడా చెప్పచ్చు. పవరే సార్ దేనికైనా. పద్మారావు సార్ గారు చెప్పినట్టుగా పవర్ మెయిన్ పవరే సార్. మనము అన్నం కాడి మనదే, ఎద్దు మనదే, వ్యవసాయం మనదే, బెల్లం తెత్తనం, పాలు వత్తనం, పరమాన్నం వండుతనం వాళ్ళ చేతిలో పెట్టి పాసిపోయిన బువ్వ కోసం మనం ఆలోచించేటువంటి సమాజం నుంచి వెళ్ళి ఇచ్చే చేతులు, అడుక్కునే చేతులు ఇచ్చే చేతులుగా మారాలనే కాన్షీరామ్ చెప్పినటువంటి విధానంతో మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మన జాతులు బాగుపడతాయి సార్ అని నేను ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞత జై భీములు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. జై భీమ్ సార్. సార్ అప్పటికాడికెళ్ళి నేను బీఎస్పీలో పనిచేసిన, ఇప్పుడు బీఎస్పీకి కొంత దూరంగా ఉన్నా సార్.